మావోయిస్టులు మారాలి. ఎందుకని చెప్తున్నానంటే ఇప్పుడు దేశంలోని 10 కోట్ల మంది IDF ఏర్పడింది అనుకో, మావోయిస్టులు అవసరం ఉండదన్నమాట. దేశంలో నిరుపేద అన్నవాడు లేకుండా ప్రతి ఒక్కరికి 30,000 రూపాయలతో జీతం ఇవ్వచ్చు. అది IDF చూసుకుంటుంది. ఇప్పుడు మావోయిస్టులు ఎందుకు మారాలని చెప్తుందంటే, ప్రజలు అడవుల్లో లేరని మావోయిస్ట్ పార్టీ ఇప్పటికైనా గ్రహించాలి. ప్రజలు అడవుల్లో లేరు. జనాలు ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడిన ఆ పోరులో ప్రజల భాగస్వామ్యం అవసరమయ్యే పరిస్థితి లేని సాయుధ మార్గం ప్రయోజనం లేనిదనమాట. అంటే ఇప్పుడు సాయుధ మార్గం మనకు అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలు వచ్చాయి కాబట్టి మన ప్రజల్లో జ్ఞానాన్ని పెంచాలి. అది IDF చేస్తుంది. ప్రజల యొక్క భాగస్వామ్యంతో వాళ్ళు నెలకు 30,000 శాలరీ ఇస్తూ మన అడవుల్లో కూడా అభివృద్ధి చేయాలి. సాయుధ మార్గం వీడి ఎన్నికల్లోకి రావాలన్నమాట మావోయిస్టులు. ఆ ఎన్నికల్లో వచ్చి గెలాలి పార్టీల్లో. అప్పుడు గతంలోనే మావోయిస్ట్ పార్టీ జనంలోకి వచ్చే అవకాశాన్ని చేజార్చుకుంది. కానీ ఇప్పుడు మనం ముందుకొచ్చి ఈ మావోయిస్టులు అన్నవాళ్ళు ఆ అవకాశాన్ని గతంలో చేజార్చుకున్నారు. ఇప్పుడు ముందుకొచ్చి మారి ముందు అడుగు వేయాలన్నమాట మావోయిస్టులు అన్న. ప్రస్తుత సమాజంలో సాయుధ పోరుకు తావులేదు. ప్రాణాలు హరించినంత మాత్రాన ఏ సమస్య పరిష్కారం కాదు. అంటే ఒకరు ప్రాణం తీసిన వల్ల ఏ సమస్య పరిష్కారం కాదు. చర్చలు పరిష్కారాన్ని చర్చల ద్వారానే మనం పరిష్కరించాలన్నమాట. సత్యాన్ని మావోయిస్టులు, పోలీసు బలగాలు, పాలకులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు చర్చలు చేయడం ద్వారా సమస్యను పరిష్కరించవచ్చని పోలీసులు గ్రహించాలి, పాలకులు గ్రహించాలి, మావోయిస్టులు గ్రహించాలి. కానీ మనం ఎవరు పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా 6 పదులు అంటే 60 సంవత్సరాలు దాటిన ఈ మావోయిస్ట్ పోరాటం దిక్కు ముక్కు లేకుండా దిక్కుతోని పరిస్థితిలో ఉందన్నమాట ప్రస్తుతం. తమ ప్రస్థానంలో వారు సాధించింది ఏమి లేదనేది చరిత్ర చెప్తున్నది, చేతి నిజం. వాళ్ళు ఏం చేస్తారు, అక్కడక్కడ చనిపోతున్నారు పాపం, అయినా సరే ఏం ఉపయోగం. పొరుగునున్న నేపాల్ దేశంలో మావోయిస్ట్ నేతగా పేరుగాంచిన ప్రచండ వంటి నేతలు పోరుబాటును వీడి జీవన స్రవంతిలోకి వచ్చి పార్లమెంటరీ పందాన్ని అనుసరించి విజయం సాధించి ముఖ్య ప్రధానమంత్రులు అయ్యారు. మనం గుర్తుంచుకోవాలి. నేపాల్లో ఏం చేసేవాడు, ఒకప్పుడు మావోయిస్ట్ నేతగా ఉన్న ప్రచండ కూడాను ఒకప్పుడు ఇలాగే పోరుబాటు చేసేవాడు. కానీ అతను ఏం చేశాడు, తన పోరుబాటును విడి జనజీవన స్రవంతిలోకి వచ్చి పార్లమెంటరీ పందాన్ని అనుసరించి అతను ప్రధానమంత్రి కూడా అయ్యాడు. ఇలాంటి అనేక ఉదాహరణలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అందుకని మన భారతదేశ మావోయిస్టులు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. ఇప్పుడు సాయుధ పోరు ఫలితంగా ఆయా ప్రాంతాల్లో అమాయక ఆదివాసీలు, గిరిజనులు కూడా బలవుతున్నారు. ఇక మావోయిల పేరుతో ఆసరాగా చేసుకుని ఎవరైనా ఇట్టే బందీఖానాలో పెట్టే అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల ఏం చేస్తున్నారు, అమాయక ఆదివాసీలు, గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎవరైనా నిజాయితీగా మాట్లాడిన వాళ్ళు మావోయిస్టు అని చెప్పేసి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఆయన తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టేస్తారు. ఇలాంటివన్నీ లేకుండా అలా ఎలక్షన్లకు వచ్చారనుకో అందరికీ మంచిది.
ఏమాత్రం చైతన్యం ప్రదర్శించిన అర్బన్ నక్సలైట్ అని ముద్రేసేస్తున్నారు. ఉపా లాంటి చట్టాలు ప్రయోగించి పరిస్థితులు బహిరంగంగానే ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మావోయిస్టులు తమ పందాన్ని మార్చుకుని సమాజానికి ఉపయోగపడాలన్నమాట. వీళ్ళందరూ ఐడిఎఫ్లో జాయిన్ అవ్వాలి, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్లో. అప్పుడు వాళ్ళు ఈ ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ కింద వాళ్ళ శక్తిని, అంటే తుపాకులు పట్టుకోమని చెప్పట్లేదు, 8 గంటలు నిజాయితీగా పనిచేయమని చెప్తుంది. ఆ 8 గంటలు నిజాయితీగా పనిచేయడం ద్వారా ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే దేశంలో పేదరికం లేకుండా చేస్తుంది అనమాట. ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ అనే ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఏర్పడి వాళ్ళు ఇండియా ఐడిఎఫ్ అనే కరెన్సీ ఒకటి ఏర్పడుతుంది, క్రిప్టో కరెన్సీ లాంటి కాయిన్ ఒకటి, ఐడిఎఫ్ కాయిన్ ఏర్పడి అన్ని సమస్యలు తీరుస్తారన్నమాట. కనీసం పట్టించే పరిస్థితులు కూడా మావోయిస్ట్ పార్టీ ప్రస్తుతం లేదనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మావోయిస్ట్ పార్టీ చాలా వరకు దెబ్బతింది, టెక్నాలజీ క్షేత్రస్థాయిలో చాలా వరకు తగ్గిపోయింది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సైతం జనానికి ఊరటనిస్తున్నాయి అనమాట. యువత సైతం తమ భవిష్యత్తుని మనుగడను చూసుకుంటున్నారు. మావోయిస్టులే కాదు, పార్లమెంట్ పందాలు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల్లో పాల్గొంటున్న ఎర్రజెండా పార్టీల వైపు కూడా యువత అంత ఆకర్షితంగా లేరు. ఒకరు చెప్పాలంటే అంటే సిపిఐ సిపిఎం పార్టీ కూడా యువత ఆకర్షంగా లేదు, సిపిఎంఎం లాగా కాకుండా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి వస్తున్న ఎలక్షన్, వాళ్ళకి వస్తున్న ఓట్లను చూసుకుంటే మనకు తెలుస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో మావోయిస్టులు సాయుధ పోరుతో చేసేది ఏమీ లేదు. ఇక మావోయిస్టులు హింస వైపు నిలబడ్డారని ఆ హింసను అరికట్టే పేరుతో పాలకులు, పోలీసులు ప్రతి హింస కూడా ఎక్కువైపోయింది. హింసను అరికట్టే బాధ్యత పాలకులపై ఉన్నప్పటికీ అది రాజ్యాంగబద్ధంగానే, రాజ్యాంగ న్యాయ సూత్రాలు లోబడే ఉండాలి. మావోయిస్టులు సైతం తుపాకులు సాధించేది ఏమీ లేదని గుర్తించి పుస్తకాలు పట్టాలి, రాజ్యాంగం వైపు నడవాలి. భారత రాజ్యాంగాన్ని మార్చాలనే పాలకులు ఉన్న దేశంలో తుపాకులతో చేస్తే యుద్ధం గెలుస్తుందని భావించకూడదు. ఇప్పుడు మన రాజ్యాంగాన్ని మనం ఎమ్మెల్యేలు, ఎంపీలు మార్చుకుని మనకు అనుకూలంగా మార్చుకోవాలి, అంతేగాని యుద్ధాలతో చేసి తుపాకీలతో గెలుస్తాం అనుకోవడం కూడా మూర్ఖత్వమే. తన పందా మార్చుకుని సాయుధ ఉద్యమానికి బదులు ప్రజాస్వామ్యబద్ధంగా పార్లమెంట్ పద్ధతులు అనుసరించి తమ సిద్ధాంతాన్ని మార్చుకుని ముందుకు సాగితేనే సమాజానికి ఎంతో మేలు మావోయిస్టు పార్టీ గ్రహించాలి. అందుకని మావోయిస్టు పార్టీ తన మార్గాన్ని వీడి ఎన్నికల్లో పాల్గొంటున్న ప్రజల పార్టీల్లో ప్రజల్లో నిలబడుతున్న విషయానికి మనం గ్రహించాలి. నేపాల్ మావోయిస్టులు ప్రచండ నేతృత్వంలో సాయుధ మార్గాన్ని వీడి అధికారులు చేపట్టారు. ప్రస్తుతం అధికారం లేకపోయినా ప్రజల్లో ఉన్నారు వాళ్ళు, మావోయిస్టులు అందరూ. మన దేశంలో సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ తమ పందాన్ని మార్చుకొని బీహార్, జార్ఖండ్ లాంటి ఎన్నికల్లో అప్పుడప్పుడు పోటీ చేస్తుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలుగా కూడా అప్పుడప్పుడు గెలుస్తున్నారు. ఇతర అనేక రాష్ట్రాల్లోనూ ఈ పార్టీ విస్తరిస్తుంది, సిపిఐ ఎంఎల్ లిబరేషన్. అలాగే మావోయిస్ట్ పార్టీ కూడా ఇవన్నీ తుపాకీలను వదిలేనమాట. మన తెలంగాణలోనూ కొన్ని ఎమ్మెల్యే ఈ సిపిఎంఎల్ పార్టీ ఎన్నికల్లో కూడా పోటీ చేసి మనుగడ సాగిస్తున్న విషయం మనం కొంచెం గ్రహించాలి. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ లాంటి పార్టీలు ఎన్నికల్లో వచ్చి గుమ్మడి నరసయ్య లాంటి వారు ఎమ్మెల్యేగా సుదీర్ఘకాలంగా ప్రజల మనిషిగా ఉన్నారన్నమాట. ఈ న్యూ డెమోక్రసీ ఉంది కదా సిపిఐ ఎంఎల్, ఇందులో గుమ్మడి నరసయ్య లాంటి వాడు, ఇవి మనకు కూడా ఉదాహరణ అనమాట. సాయుధ మార్గం వీటి ప్రజల్లోకి వచ్చి ఎన్నికల పందాన్ని అనుసరించి మంచి ఫలితాన్ని సాధించి ఐడిఎఫ్లో జాయిన్ అయ్యి దేశానికి ఉపయోగపడాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.